జమ్మూ కశ్మీర్లో చేపట్టిన ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెన నిర్మాణం దాదాపు పూర్తయింది. చినాబ్ నదిపై చేపట్టిన ఈ మార్గంలో త్వరలోనే రైళ్లు పరుగులు పెట్టనున్నాయి. ప్రపంచంలోనే ఎనిమిదో వింతగా చెప్పుకునేలా ఈ నిర్మాణం సాగిందని, కశ్మీర్కు గర్వకారణంగా ఈ వంతెన నిలుస్తోందని అధికారులు, ఇంజనీర్లు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెన అయిన చినాబ్ బ్రిడ్జి నిర్మాణం దాదాపు పూర్తయింది. జమ్మూ కాశ్మీర్లోని చినాబ్ నదిపై ఈ నిర్మాణం చేపట్టగా అతి త్వరలోనే రైల్వే సేవలు అందుబాటులోకి రానున్నాయి. ఈ వంతెన ద్వారా రాంబన్ నుంచి రియాసీకి రైలు సర్వీసులు త్వరలో ప్రారంభం కానున్నాయి. ఈ విషయాన్ని ఉత్తర రైల్వే శాఖ వెల్లడించింది. ఫలితంగా జమ్మూ కాశ్మీర్ అందాల జాబితాలో ఈ రైల్వే వంతెన కూడా చేరింది. కాశ్మీర్ను భారత్లోని మిగతా ప్రాంతాలతో అనుసంధానించేందుకు చేపట్టిన ఉధంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్వే ప్రాజెక్టులో భాగంగా చీనాబ్ వంతెన నిర్మించారు. చీనాబ్ నదీ గర్భం నుంచి 359 మీటర్ల ఎత్తులో దీన్ని నిర్మించారు. దీని పొడవు 1315 మీటర్లు. ఇందులో భాగంగా టన్నెళ్లు కూడా నిర్మించారు. ఇప్పటి వరకు చైనాలోని బెయిపాన్ నదిపై ఉన్న 275 మీటర్ల పొడవైన షుబాయ్ రైల్వే వంతెన పేరుతో ఉన్న ప్రపంచ రికార్డును ఇది అధిగమించింది. పారిస్లోని ప్రఖ్యాత ఐఫిల్ టవర్తో పోలిస్తే దీని ఎత్తు 30 మీటర్లు ఎక్కువగా ఉండటం విశేషం. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఈ వంతెన ప్రపంచంలో 8వ వింతగా నిలవనుందని అధికారులు తెలిపారు. ఈ బ్రిడ్జి ఇంజనీర్ల ప్రతిభకు అద్దం పడుతోందని వంతెన పనులను పరిశీలించిన తర్వాత రియాసీ డిప్యూటీ కమిషనర్ విశేష్ మహాజన్ పేర్కొన్నారు.
आपने टाइटैनिक मूवी देखी होगी, जब वो कहता है I am the king of the world. मुझे लगता है जो भी ट्रेन में व्यक्ति बैठा होगा उसको वही फीलिंग आएगी जब वो हाईएस्ट ब्रिज से निकलेगा। ये एक मार्वल है, इंजीनियरिंग मार्वल है मॉडर्न डे वर्ल्ड का। ये जो पूरा ट्रैक ही है, ये जो टनल्स हैं, मुझे लगता है काफ़ी संख्या में टनल्स है, ये एक अपने आप में इंजीनियरिंग मार्वल है। और जिस दिन ट्रेन पहुंचेगी मुझे लगता है रियासी के लिए वो एक गेम चेंजिंग डे होगा। ये दुनिया का 8वां अजूबा ही है। ऐसी ब्रिज, ऐसी विंड स्पीड, ऐसी उसकी स्ट्रेंथ, मैं जब उधर पहली बारी गया तो मुझे एक अलग ही फीलिंग आई और मैं उम्मीद करता हूँ कि ये जो हमारा प्राउड है ये हमारे लिए खूब सारी हैप्पीनेस, समृद्धि लेके आएगा।
ఈ బ్రిడ్జి నిర్మాణం ఈ ఏడాది చివరికల్లా పూర్తయి సేవలు అందుబాటులోకి రానున్నట్లు తెలుస్తోంది.